KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ
చక్కటి ఖేల్ మహోత్సవ్ పేరుతోని మరి సన్షైన్ స్కూల్ వారు ఏర్పాటు చేసినటువంటి స్పోర్ట్స్ మీట్ని చాలా చక్కగా పిల్లలందరూ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి అందరూ కూడా విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మన అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ గారు కృష్ణప్రసాద్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి సోదరుడు మరి స్కూల్ చైర్మన్ అయినటువంటి పవన్ కుమార్ గారు, అన్న మాజీ కౌన్సిలర్ వీరేశం అన్న గారు, సోదరుడు నిన్ననే ఎలక్ట్ అయినటువంటి తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి సోదరుడు విజయ్ గారు, మరి రాహుల్ గారు, ముఖ్యంగా ఈ పాఠశాలను భుజాన వేసుకొని నడిపిస్తున్నటువంటి మా చెల్లెలు రాధిక గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ నా యొక్క ఆశీస్సులు అందజేస్తూ, చక్కగా 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సన్షైన్ స్కూల్ ఇదే రకంగా పిల్లలందరికీ కూడా ఉన్నతమైనటువంటి విద్యను ఇస్తూ వాళ్ళ పిల్లలందరినీ ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగడానికి మీరు మీ స్టాఫ్ అందరూ కూడా దోహదపడాలని, మరి అదే రకంగా పిల్లలు ఎదగాలి అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉండాలి. ఈరోజు కనబడతా ఉంది, పొద్దున 9 o'clock programme అంటే మరి పేరెంట్స్ అందరూ కూడా పిల్లలతో పాటు పేరెంట్స్ రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ రకంగా పిల్లల్ని ఒక రకంగా తల్లిదండ్రులతో పాటు మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తే ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా అధిరోహించే అవకాశం ఉంటుంది. వారు ఈరోజు శేర్లింగంపల్లిలోనే కాదు, యావత్ రాష్ట్రంలో ఒక స్థాయిని తీసుకొచ్చిండ్రు అంటే ఈ పిల్లల యొక్క ఉత్సాహం, పిల్లల యొక్క కృషి, మరి విద్య, మన ఉపాధ్యాయుల యొక్క కృషి ఈరోజు కనబడతా ఉంది. మొన్ననే మండల మన శేర్లింగంపల్లి ఇంటర్ స్కూల్స్లో చక్కటి స్పోర్ట్స్ని మరి నిర్వహించినటువంటి నిర్వాహకుల్లో చూస్తే 3-4 స్కూల్లే ఎక్కువన్నాయి. అందులో మన స్కూల్ సన్షైన్ స్కూల్ అగ్రభాగాన నిలిచి 22 షీల్డ్స్ తీసుకోవడం జరిగింది.